తూర్పు నియోజకవర్గమైనటువంటి ఈస్ట్లో ఇక్కడ ఎమ్మెల్యే గారు అయినటువంటి గద్దె రామ్మోహన్ గారు రెండో డివిజన్ కార్మిక నగర్ ఏరియాలో పర్యటిస్తూ ఉండగా ఒక ఇంట్లో జి భారతి గారు అన్న వాళ్ళ ఇంట్లోకి వెళ్ళటం జరిగింది.
మా వీధిలోకి వచ్చారు చూడడానికని. చూసి ఏంటమ్మా మీరు ఎవరంటే ఇలాగ సంగతి అంటే మా తమ్ముడికి ఇచ్చి మా అమ్మాయిని పెళ్లి చేశాను. పెళ్లి చేస్తేమని మా తమ్ముడు మా పాప పుట్టిన తర్వాత వదిలేసి వెళ్ళిపోయాడు. ఆ తర్వాత అందరూ నానా మాటలు మళ్ళీ పిల్లకి రెండో పెళ్లి చేశాను. ఈ పిల్లనేమైనా అబ్బాయిలు మేము చూడము అన్నట్టు మాట్లాడారు. ఇంకా ఇంకే గతి లేక నేను పాప ఒంటరిగా ఉండి ఇక్కడ అద్దెకుంటున్నామండి. ఇంట్లో ఒంటరిగా ఉంటున్నాము. పాపను నేనే సంరక్షిస్తున్నాను.
నమస్కారం, నా పేరు దీక్షిత. నేను ఫిఫ్త్ క్లాస్ చదువుతున్నాను.
నేనేమన్నా రెండిళ్ళు పాస్ పని చేస్తానండి. పాస్ పని చేసుకుంటూ ఆ పిల్లని పోషిస్తున్నాను. అంటే నా పరిస్థితి ఇదండి అని చెప్పాను. మా బాధ అంతా అని ఆలకించి ఆయన చెల్లించిపోయి మాకేమని సరేనమ్మా పాపకి నేను చూస్తానని చెప్పి వెంటనే డబ్బులు తీసి ఇచ్చారు అతను జూబీలో ఈ పాపకి. ఆ తర్వాత ఏమని అప్పటి నుంచి ఇంకా నెలకి రెండేసి వేలు ఆయన వేస్తున్నారు పాపకి. మంచి బట్టలు కూడా కొనుక్కోమని డబ్బులు ఇచ్చారు. బట్టలు కూడా కొన్నాము. పాప ఎంతవరకు చదువుకుంటే అంతవరకు నేను చదివిస్తానమ్మా, నీకేం భయపడకని మాకు చెప్పారు ఆయన.
రాజకీయాల్లో ఎలా ఉంటుందంటే పొద్దున్నే లెగిసిన తర్వాత ఆ ఏరియాలోకి వెళ్తే ఎంత వస్తే, ఆ ఏరియాకి వెళ్తే ఇది వస్తే, ఇసుక ఇట్లా అన్ని కొల్లగొడదామని చూస్తారు. అదే గద్దె రామ్మోహన్ గారు పొద్దున్నే లెగిసి సాయంత్రానికి ఇవాళ మనం ఎంతమందికి మేలు చేసాం, ఎంతమందికి నేను ఉపయోగపడ్డాను పర్సనల్ గా, అది పార్టీ పరంగా, ఆయన యొక్క అధికార పరంగా, ఆయన యొక్క వ్యక్తిగత పరంగా, ఈ మూడింటి విషయాల మీద ఆయన పడుకునేటప్పటికి ఎన్ని కార్యక్రమాలు ఇవాళ మంచి చేశాం, ఆ ఓకే ఇవాళ నాకు హ్యాపీ, ఇంత మంచి చేశాను అని గుండెల మీద చేసుకుని సంతోషంగా నిద్రపోయేటువంటి మనిషి ఎవరైనా ఉన్నారంటే గద్దె రామ్మోహన్ గారు అండి. అనేక మందికి ఇస్త్రీ బళ్ళు కానివ్వండి, తోపుడు బళ్ళు కానివ్వండి, టిఫిన్ బళ్ళు కానివ్వండి, తర్వాత ఇస్త్రీ పెట్టెలు ఇవ్వటం కానివ్వండి, మిషన్లు కుట్టు కుట్టుకి ఇవ్వటం కానివ్వండి, ఇట్లాగే చదువు లేని చదువు తల్లిదండ్రులు లేని వారికి కానివ్వండి, ఆదరణ లేకుండా అల్లాడుతున్న చాలా మంది పేదలకు ఆయన ఎవరికి ఏమైనా ఇంకేమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయని కనుక్కుంటూ నిత్యం ప్రజల్లో ఉంటూ ప్రజల మనిషిగా, పేదల పెన్నిదిగా, దానవీర శూరకర్ణ అంటారు, అది మేము ఆ రోజుల్లో చూడలేదండి. ఇవాళ ఎవరైనా అటువంటి ఆ యొక్క విధానానికి సరిపడేటువంటి మనిషి ఎవరైనా ఉన్నారు అంటే మా ఎమ్మెల్యే గారైనటువంటి గద్దె రామ్మోహన్ గారు. దాంట్లో ఎటువంటి అతిశయోక్తి లేదండి.
జగన్మోహన్ ఇచ్చిన నాకు ఒక్కటి కూడా అందలేదు. ఎందుకంటే నీ వయసు మార్చుకుంటున్నారు. వయసు మార్చుకొని ఆఫీసులకు వెళ్తుంటే ఆఫీసులోనే ఎవరు కూడా నన్ను ఖాతరు చేయలేదు. నువ్వు పుట్టిన డేట్ తీసుకురా, లేకపోతే మీ ఇంటి దగ్గర నుంచి ఏదైనా తీసుకురా అంటున్నారు. మా తల్లి తండ్రి చిన్నప్పుడే చచ్చిపోయారండి. మరి మేము ఎక్కడి నుంచి తెస్తామండి? ఎవరు చెప్పినా సరే వాళ్ళు ఖాతరు చేయలేదు. అప్పటి నుంచి నా వయసు, నేను ఇంత ముసలైపోయినా సరే నా వయసు ఇంకా ముప్పై ముప్పై తొమ్మిది సంవత్సరాలే ఉంది ఆధార్ కార్డులోని. నాకు అందుకని జగన్మోహన్ రావు ఇచ్చింది ఏది రాలేదు. నా భర్త చచ్చిపోయినందుకు నాకు ఆ పింఛని ఒకటే వస్తుంది. ఆ పింఛని నేను రెండేళ్ళు పనిచేసుకుంటున్నాను. అదే అండి నాకు ఆధారము. ఆ రామ్మోహన్ రావు గారు చెప్తే అప్పటి నుంచి ఆయన నెలకు రెండు వేల రూపాయలు చొప్పున మా పాప పేరుని వేస్తున్నారు. మా పాప నేను ఇంట్లో ఉంటున్నామండి. మాకు ఇప్పుడు ఏడు ఏడు నెలలు ఎనిమిది నెలలు అవుతుంది. అప్పటి నుంచి అలాగే రెండు వేల రూపాయలు నెలకి వేస్తున్నారు. ధన్యవాదాలండి గద్దె రామ్మోహన్ రావు గారు.